ప్రజలు ఎదురు చూస్తున్న ఎన్నికలు కౌంటింగ్ అయిపోయింది, ఫలితాలు వచ్చేసినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు నేర్పుతున్న పాఠం ఏమిటి? అర్థం చేసుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి? చాలా ముఖ్యమైనటువంటి పరిణామాలు చూస్తున్నాం మనం. నాలుగు వందల సీట్లు వస్తాయి మాకు ఎన్డీఏకు అన్నారు మోడీ. బీజేపీకి స్వతంత్రంగానే మూడు వందల డెబ్బై సీట్లు రాబోతున్నాయన్నారు. పార్లమెంట్లో పూర్తి మెజారిటీ సాధించడం ద్వారా, త్రీ ఫోర్త్ మెజారిటీ సాధించడం ద్వారా రాజ్యాంగాన్నే మార్చాలని చెప్పి ఆలోచించారు. కానీ ప్రజలు తీర్పు అందుకు పూర్తి భిన్నంగా ఇచ్చారు. బీజేపీకి సొంతంగా మెజారిటీ రాలేదు. గతంలో సొంతంగా మెజారిటీ ఉండింది, అది పోయింది. అరవై సీట్లు పడిపోయింది బీజేపీ. ఇప్పుడు ఇతరుల మద్దతుంటే తప్ప ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే పరిస్థితి లేదు. అంతేకాదు, అయోధ్యను నమ్ముకుని ఓట్లడగాలనుకున్నారు. రాముడి పేరు చెప్పి, మతం పేరు చెప్పి ఓట్లాడ అడిగే ప్రయత్నం చేసింది. అయోధ్యలోనే ఓడిపోయింది బీజేపీ. దీనికి ఏం సమాధానం చెప్తారు? అయోధ్యలోనే బీజేపీ ఓడిపోయింది. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మెజారిటీ బాగా పడిపోయింది. గత ఎన్నికలతో పోల్చుకుంటే బాగా పడిపోయింది. అంటే బీజేపీ సీట్లు తగ్గినాయి, సింగిల్గా ప్రభుత్వం ఏర్పాటు చేయగలిగే అవకాశం లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఓట్లు బాగా తగ్గినాయి, మెజారిటీ బాగా తగ్గింది. వాళ్ళు నమ్ముకున్న అయోధ్యలో కూడా బీజేపీ ఓడిపోయింది. దీని నుంచి ఏం ఏమర్థం చేసుకోవచ్చు? జనం తన సమస్యలు పరిష్కరించకుండా మతాన్ని అడ్డం పెట్టుకొని, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని పబ్బం గడుపుకోవాలనుకుంటే భారతదేశ ప్రజలు అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఆ ప్రయత్నం చేసినటువంటి బీజేపీకి ఇప్పుడు తొడపాశం పెట్టిండ్రు, చూస్తున్నాం మనం. అంతేకాదు, ఈ ఎన్నికల ఫలితాలు మరొక విషయాన్ని స్పష్టంగా మరొకసారి రుజువు చేసినాయి. మోడీకి అదానీకి ఉన్న బంధం, బీజేపీకి అంబానీ అదానీలకు ఉన్నటువంటి బంధం ఈ ఎన్నికల సందర్భంగా మరోసారి స్పష్టమైంది. ఎగ్జిట్ పోల్స్ బీజేపీకి సొంతంగానే మూడు వందల యాభై సీట్లు గ్యారంటీ చేసినాయి. ఎన్డీఏకు అద్భుతమైనటువంటి మెజారిటీ రాబోతోందని చెప్పినాయి. అంతే, అంబానీ అదానీ షేర్ విలువ విపరీతంగా పెరిగింది. అంటే బీజేపీ గెలుస్తోందంటే, మోడీ మరింత శక్తివంతమైన ప్రధాని కాబోతున్నాడు అని అంటే అంబానీ అదానీ కంపెనీల షేర్లు పెరిగిపోయాయి. ఇప్పుడు వాస్తవ ఫలితాలు చూసిన తర్వాత బీజేపీ హవా తగ్గింది, నరేంద్ర మోడీ మరింత బలహీనపడ్డాడు, స్వతంత్రంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం లేదు అని తేలిపోవటం, చివరకు అయోధ్యలో కూడా ఓడిపోవటం, నరేంద్ర మోడీ మెజారిటీ కూడా బాగా పడిపోవటం, ఈ పరిణామాలు చూసిన తర్వాత అంబానీ అదానీల కంపెనీల షేర్ల విలువలు అధపాతాళ లోకానికి వెళ్ళిపోయాయి. అంటే మోడీ ప్రభుత్వం అంబానీ అదానీల ప్రభుత్వం తప్ప ప్రజల ప్రభుత్వం కాదు అని తేలి. ప్రజలు గెలిస్తే అంబానీ అదానీలు ఓడిపోతారు, మోడీ గెలిస్తే అంబానీ అదానీలు గెలుస్తారు. ఇది ఈ ఎన్నికల ఫలితాల వేళ మనకు స్పష్టంగా అర్థమైనటువంటి విషయం. అందుకని ఇంకా రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు వస్తాయో మనం వేచి చూడాలి. చూద్దాం ఇంకా ఎలాంటి పరిణామాలు మనం చూడాల్సి వస్తుంది.